మెదక్ జిల్లా ఆందోళన నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలో శనివారం రోజునాడు ఆందోళన నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ ఆదేశాల మేరకు టేక్మాల్ మండల కేంద్రంలో పురవీధుల గుండా రైతన్నకు మద్దతుగా నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎకరాకు 15,000 రూపాయలు రైతు బంధు డబ్బులు ఇవ్వాలని ఆందోళన నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో టేక్మాల్ మండల పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప, జైపాల్ రెడ్డి, సలీం, యశ్వంత్ రెడ్డి, సిద్దయ్య, గోవిందాచారి, నాగభూషణం, భాస్కర్, సుధాకర్, మల్లేశం, సత్యం, సాయి, మహేందర్, బన్ను, శాలవుద్దీన్, దుర్గారెడ్డి, ఫౌలు నారాయణ, మల్లేశం. ఈ కార్యక్రమానికి టోక్నాల మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుండి టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగి విజయవంతం చేయడం జరిగింది.
మండలంలో మరి బస్టాండ్ ఆవరణ నుంచి మార్కెట్ మొత్తము మరి నిరసన ప్రభుత్వం తలపెడుతున్నటువంటి కార్యక్రమాలు, ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా సరిగ్గా అమలు చేయలేదు. ముఖ్యంగా ఈనాడు రైతులు మన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉండగా రైతులకు నిండు ఆశీర్వచనాలు ఇచ్చి పెట్టుబడిలో కానీ నీటిలో కానీ ప్రతి విషయంలో ఆదుకున్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఆనాడు మీకు ఎకరకు 15,000 ఇస్తా అనగానే రైతాంగం నమ్మి మరి ప్రభుత్వం అంటే ఓటేసి గెలిపించిండ్రు. కానీ ఈనాడు రేవంత్ రెడ్డి పచ్చి దగా మోసం చేస్తుండ్రు. 15,000కు బదులుగా నిన్ననో మొన్ననో 12,000 అన్నాడు. అతి లేదు గతి లేదు, ఏ దానికి కూడా సరిగ్గా లేదు. ఆనాడు ఏమన్నాడంటే 9వ తారీఖు వెళ్ళగానే ఇప్పుడు 10,000 రూపాయలు రైతు బంధు వస్తుంది, 10వ తారీఖు మీకు 15,000 ఒక పిలుపునివ్వగానే గ్రామాల నుండి ఈ మరి నాట్లేసేటటువంటి సమయంలో కూడా కార్యకర్తలు నాయకులు కష్టపడి ఇక్కడికి వచ్చేందుకు మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అన్నా మా దగ్గర ఈ కార్యక్రమం చేస్తున్నాం, మీకు ఎంత పనున్నా రావాలంటే క్రాంతన్న, జయపాలన్న మరియు వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్. మాట తప్పిన
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఇంత తొందరగా రోడ్డు మీదకి వస్తారని చెప్పి ఎవరు కూడా అనుకోలేము. ఒక రాజకీయ పార్టీగా మేము కూడా ఇది ఏదో ప్రజల ప్రభుత్వం అని చెప్పి పేరు చెప్పిండ్రు, ప్రజలు కూడా వాళ్ళకి పట్టం కట్టిర్రు, బాగా చేస్తారేమో అని చెప్పి మేము కూడా.
రైతు బంధు,
ఆ కళ్యాణ లక్ష్మి, ఆ మహిళల పింఛన్, ఆ 2500, ఆ గోవింద హరి గోవింద, రేవంత్ రెడ్డి గోవింద, బంగారం బంగారం గోవింద హరి గోవింద, ఆ తులం బంగారం.
కళ్యాణ లక్ష్మి గోవింద, తులము బంగారం గోవింద, తులము బంగారం గోవింద, గోవింద హరి గోవింద. అరే నాకెందుకు కప్పాను? రైతులకు 15,000 రైతు భరోసా వెంటనే, రైతులకు 15,000 రైతు భరోసా వెంటనే, మహిళలకు 2500 వెంటనే, వృద్ధులకు 4,000 వెంటనే. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జాతగాని రేవంత్ రెడ్డి, జాతగాని కాంగ్రెస్ ప్రభుత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ
వెంటనే వృద్ధులకు 4,000 ఇస్తానన్నాడు వెంటనే. చేతగాని రేవంత్ రెడ్డి, చేతగాని రేవంత్ రెడ్డి. కాంగ్రెస్, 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 రేవంత్ రెడ్డి, జై తెలంగాణ.